నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham YouTube channel కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం కర్కాటక రాశి 2024 జనవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ నెలలో రాశి ఫలితాలు ఎలా ఉంటున్నాయి, ప్రతికూల తేదీలు ఏంటి, పరిహారాలు ఏం పాటించాలి, అన్ని విషయాలు కూడా తెలియజేస్తాను. ఈ వీడియో అనేటటువంటిది పూర్తిగా చూడటం అనేటటువంటి చెప్పదగిన సూచన. నెక్స్ట్, ఈ నెలలో గనక చూసుకున్నట్లయితే గ్రహస్థితి అంతా కూడా ప్రతికూలంగా కనబడుతుంది. ముఖ్యంగా 6, 8 స్థానాల్లో గ్రహ సంచారం వల్ల అన్ని విషయాల్లో కూడా కొంచెం ఎదురీత లాంటి పరిస్థితులు అవి కనబడుతున్నాయి. కొంత అవమానము, అదేవిధంగా ఇంటా బయట కూడా కొంచెం వాతావరణం కూడా సరైన వాతావరణం ఉండకపోవడం, ఎక్కువ ప్రతికూలతలు, ఉద్యోగ వ్యాపారాలలో కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. సో అందువలన ఏంటంటే అన్ని విషయాల్లో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఏమైనా ముఖ్యమైన నిర్ణయాలు అట్లాంటివి ఏమైనా ఉంటే ఈ నెల మొత్తం కూడా వాయిదా వేసుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. నెక్స్ట్, విద్యార్థులకి కూడా కొంచెం ప్రతికూల ఫలితాలు అవి కనబడుతున్నాయి. జనవరి నెల అంటే చాలా ముఖ్యమైనటువంటిది. వాళ్ళకి మార్చిలో ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాళ్ళతో పరిహారాలు అవి పాటింప చేయండి. నెక్స్ట్, వాళ్ళ ప్రణాళిక ప్రకారం వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ సిలబస్ ఎలా ఉంది, వాటిని కూడా కొంచెం పరిగణలోకి తీసుకోండి. ఇరుగు పొరుగుతో కూడా కొంచెం చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అవి రావడానికి అవకాశం ఉంది. మీరు మాత్రం మనసు మీద నియంత్రణ సాధించండి. అనవసర వ్యక్తులు, అనవసర విషయాల ఆలోచనలు ఏం పట్టించుకోవద్దు. ఒకవేళ ఎవరన్నా ఏమన్నా అన్నంత మాత్రాన వాళ్ళు ఏం సుప్రీంకోర్టు జడ్జి కాదు. మీరు దాన్ని బాగా హార్ట్కి తీసుకొని బాధపడవద్దు. నెక్స్ట్, ఈ నెలలో ముఖ్యంగా మీరు చేయాల్సినటువంటిది ఏమిటంటే 11 రావి ఆకులు కానీ లేకపోతే 11 తమలపాకులు కానీ తీసుకోండి. తీసుకొని శ్రీరామ అని చెప్పి గంగ సింధూరంతో రాసి ఆంజనేయ స్వామివారి గుడిలో చక్కగా అవి అందజేయండి. స్వామివారి దగ్గర అవి నివేదన చేయించండి. నివేదన చేయించడం వల్ల చాలా మంచి అనుకూలతలు అవి కనబడడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ కనీసం 4 శనివారాలు కానీ 4 మంగళవారాలు కానీ చేయండి. మంచి శుభ ఫలితాలు గోచరిస్తాయి. ఇక ప్రతికూల తేదీల విషయానికి వచ్చినట్లయితే 11వ తారీఖు, 14వ తారీఖు, 15వ తారీఖు అంత అనుకూలంగా లేవు. కొంచెం ఆ పరంగా జాగ్రత్తలు అవి పాటించండి. ఆరోగ్యం అటువంటి విషయాల్లో కూడా సెల్ఫ్గా మీకు మీరుగా మీరేంటంటే యాక్టివ్గా ఉంటే ఫుల్ యాక్టివ్గా ఉంటారు, లేకపోతే బాగా డల్ అయిపోతూ ఉంటారు. అట్లా కాదు, సమయానుకూలంగా మీకున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మీరు ముందడుగు వేయండి. ఎప్పుడూ కూడా కొంచెం ఏదో ఒక పని చేస్తూ ఉండండి. లేజినెస్, వర్క్ పోస్ట్పోన్మెంట్ ఇట్లాంటివి మాత్రం వద్దు. ఇక వీలున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వ్రతం జనరల్గా మీరు ఇంట్లో చేసుకోవచ్చు, లేదంటే గుడిలో కూడా చేస్తారు, సామూహికంగా చేస్తారు, పౌర్ణమికి చేస్తారు. అది వీలున్నటువంటి వాళ్ళు చేసుకోండి. చేసుకుంటే కూడా మంచి సత్ఫలితాలు అవి కనబడుతూ ఉంటాయి. పౌర్ణమికి ఎక్కువగా మీరు ఉపవాసం ఉండటం కానీ, చంద్రుడిని చూస్తూ గడపడం కానీ చేసుకుంటే కొంచెం ఈ నెలలో వచ్చే ప్రతికూలతలు అవి కూడా తగ్గించుకోవచ్చు. మిత్రులు సోదరులతో కూడా కొంచెం అభిప్రాయ భేదాలు అవి కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. అదృష్టం కూడా చేజారిపోయేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే ఏ పనిని కూడా తక్కువ అంచనా వేయొద్దు, ఏ వ్యక్తిని కూడా తక్కువ అంచనా వేయొద్దు. అంటే ఏంటంటే మీ మీద ఒక రకమైనటువంటి ఎంక్వైరీ లాంటిది జరుగుతూ ఉంటుంది, దాన్ని కూడా మీరు కొంచెం పరిగణనలోకి తీసుకొని ముందడుగు వేయండి. సో ఇట్లాంటి మంచి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం.